అందరికీ నమస్కారం అండి. నా పేరు వీరంశెట్టి నాగమణి. నేను పదవ తరగతి వరకు చదువుకున్నానండి. మాది కొనతాలపల్లి గ్రామం, వీర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. మా పెళ్ళై పద్నాలుగు సంవత్సరాలు. మా అత్తగారు వాళ్ళది వ్యవసాయ కుటుంబం. వీళ్ళకి ఏడు ఎకరాల దాకా పొలం ఉంది. మా ఆయన గారు వ్యవసాయ పనుల్లోకి నన్ను కూడా తీసుకెళ్తూ ఉంటారు. అలా నాకు ఇలా వ్యవసాయం గురించి బాగా తెలిసి ఆ పనుల్లో నేను కూడా సహాయపడుతూ ఉంటాను. మేము మొదటి నుంచి కూడా రసాయన ఎరువులతోనే ఈ పంటలన్నీ పండిస్తూ ఉన్నాము. నేను గత మూడు సంవత్సరాలుగా ఇలా డ్వాక్రా సంఘాల్లో చేరటం జరిగింది. అక్కడ మీటింగుల్లో ఇలా పిఎండిఎస్ గురించి చెప్పుకోవటం, ఇలా ప్రకృతి వ్యవసాయం గురించి చెప్పుకోవటం జరిగింది. అందువలన మేము గత మూడు సంవత్సరాలుగా ఈ రసాయన ఎరువులకి కొంచెం దూరంగా ఉండి పంట దిగుబడి కోసం ఇలా పిఎండిఎస్ అనే నవధాన్యాల సాగు వేసుకోవటం అనేది జరిగింది. మేము గత మూడు సంవత్సరాలుగా ఈ పిఎండిఎస్ వేసుకుంటున్నామండి. దీనిలో ఇరవై నుంచి ముప్పై రకాల విత్తనాలు ఉంటాయి. వీటిని మేము పొలంలో చల్లుకుంటాము. దీని వలన ఏంటంటే ఈ విత్తన గుళికల వలన మనకి ఈ వాతావరణంలో వచ్చే మార్పులుని కూడా అది తట్టుకునే శక్తి ఉండి బాగా మొలకలు వస్తాయి. ఈ పలు పంటల వలన భూమిని మొత్తం కప్పి ఉంచటం వలన ఈ వేరు వ్యవస్థ వల్ల లోపల ఉన్న సూక్ష్మజీవులు వృద్ధి చెంది మనకి భూమిలో ఉన్న తేమ శాతాన్ని కూడా అలాగే ఉంచుతుందండి. తెగుళ్ళు నుంచి కూడా నివారణ చేస్తాయి. పిఎండిఎస్ మనకి పశు గ్రాసానికి కూడా ఉపయోగించుకోవచ్చండి. దీని వలన మనకి గేదె పాల శాతం కూడా ఎక్కువగా ఉంటుందండి. మూడు లీటర్లు ఇచ్చే గేదె కూడా ఈ పిఎండిఎస్ ఈ పంటల వలన పాలు మాకు ఒక అర లీటరు లీటరు ఎక్కువగా ఇస్తుంది. దీని వలన మేము ఇంటిలో పిల్లలకి ఇంట్లో వాడుకోవటంతో పాటు బయట ఉన్న వాళ్ళకి కూడా మేము అమ్ముతామండి. ఈ మేత తినటం వల్ల కూడా మాకు పాలు అనేది ఆరోగ్యకరంగా ఉంటుంది. మా పిల్లలకు కూడా ఆరోగ్యంగా బాగుంటుంది. మా దగ్గర కొనుక్కెళ్ళే వాళ్ళు కూడా పాలు బాగా శ్రేష్టంగా ఉన్నాయి, పాలు బాగున్నాయి అని ఆరోగ్యంగా ఉన్నారు.
దీనిలో బయోమాస్ కూడా ఎక్కువగా ఉత్పత్తి చెందుతుంది. లోపల సూక్ష్మజీవులు, ఎర్రలు కూడా ఎక్కువగా ఉత్పత్తి అయ్యి భూమికి బలాన్ని ఇస్తుంది మనకి. అలాగే ఈ పంటలలో మనకి అన్ని రకాల పంటలు ఉండటం వల్ల గోంగూర అలాంటివి బయట అమ్ముకోవటంతో పాటు మాకు ఇంట్లో కూడా ఉపయోగించుకుంటాము. పిఎండిఎస్ లో పండించుకున్న గోంగూర ఇది. ఇది మేము ఇంటికి తీసుకొచ్చుకొని మేము ఇంట్లో కూడా వండుకొని తింటాం. ఈ రైస్ కూడా మా పొలంలోనే ప్రకృతి వ్యవసాయంగానే పండించుకుంటున్నాం. ఈ పంటలు వేసుకోవటం వలన భూమికి కూడా బలం బాగా వచ్చి మనకి అధిక దిగుబడిని కూడా ఇస్తుంది. మేము ఈ పంట అయిపోయిన తర్వాత ఇలా ఖాళీగా ఉంచేసేయకుండా పిఎండిఎస్ అనేది వేసుకోవటం వలన మాకు దిగుబడి కూడా అధికంగా వస్తుంది. అప్పట్లో మేము రెండు మూడు రకాలు పంటల్ని వేసేవాళ్ళం. ఓన్లీ జీలుగా, పిల్లి పెసర, పెసర ఇంతకు ముందు ఎక్కువగా వేసుకునే వాళ్ళం. ఇలా తెలియటం ద్వారాగా ఈ పిఎండిఎస్ వేసుకోవటం వలన ఇలా పలు పంటలు భూమి పైన కప్పి ఉంచటం వలన భూమికి బలం బాగా వస్తుంది. అప్పటికన్నా కూడా ఇప్పుడు మాకు దిగుబడి చాలా బాగా కనిపిస్తుంది. అందువలన మేము ఈ పిఎండిఎస్ కూడా గత మూడు సంవత్సరాలుగా అన్ని రకాల కలిపి విత్తనాలు వేసుకోవటం జరిగింది. దీని వలన మనకి భూమిలో తేమను అలాగే ఉంచి మనకి ఈ వేరు వ్యవస్థ వల్ల బాగా సూక్ష్మజీవులు వృద్ధి చెంది మనకి భూమిని కూడా బలాన్ని ఇస్తుంది.